ఏ పక్షిని పెంచకండి, ఇంట్లో బంధించి పెంచొద్దు. మన పిల్లల్ని బంధించి ఉంచండి, పంజరాల్లో ఉంటారా? దయచేసి వీటికి ఇలాగ ఇలాగ చేసేయండి. చూసారా, ఇటుకలు పెట్టాను, పాడైపోయిన బల్లలు ఉంటాయి, వాటి మీద కూడా బియ్యం వేస్తున్నాను. వర్షం వస్తుంటే ఆ డబ్బాలు తీసేస్తాను నేను. డబ్బాల్లో మరి పురుగులు వచ్చేస్తూ ఉంటాయి తడి తడిచిపోయి. ఇదిగోండి, ఇది డైనింగ్ టేబుల్ పాడైపోయింది, దీన్ని చక్కగా ఉయ్యాల్లా కట్టేశాను తాళ్ళేసి. ఎంత చక్కగా వచ్చి తింటున్నాయి చూసారా. ఏ పక్షిని బంధించకండి. ఇవి ఇలాగ ఫ్రీడమ్, వీటికి ఇలాగ స్వేచ్ఛనిచ్చేస్తే, ప్రేమగా పెడుతూ ఉంటే వస్తాయి, తింటాయి, మనకి ఎంత ఆనందం కలుగుతాయో అసలు. ఇలాంటి దృశ్యాలు మీకు ఎక్కడా కనపడవండి. ఫ్రీగా వచ్చి తింటూ మనకు ఆనందాన్ని ఇచ్చే ఇలాంటి దృశ్యాలు మీకు ఎక్కడా కనపడవు. దయచేసి వీటిని బంధించవద్దు. మన పిల్లల్ని బంధిస్తున్నామా? మన పిల్లల్ని బంధించండి, వాళ్ళు మన కొట్టేస్తారు కూడా, ఎన్ని తిట్లు తిడతారో. ఇటుకలు పెట్టేసి డైనింగ్ టేబుల్స్ ఇలా వాడుతున్నానండి వీటికి. వర్షం పడుతుంటే డబ్బాల్లో నీళ్లు పడిపోయి పురుగులు వచ్చేస్తున్నాయి. డైనింగ్ టేబుల్ని ఉయ్యాల్లాగా చేసి చెట్లకి కట్టేశానండి తాడుతో. ఎంత చక్కగా వచ్చి తింటున్నాయో. మరి వర్షం పడుతున్నప్పుడు డబ్బాలు తీసేస్తానండి. డబ్బాలు తీసేసి ఇలా చేసుకుంటూ ఉంటాను అనమాట. నా వీడియోస్ అన్నీ మీరు చూస్తున్నారు కదండి. ఈ వైర్లకి నేను ఇవి తినే డబ్బాలను కడతాను కదా, వర్షాకాలం వర్షాలు పడి అందులో పురుగులు వచ్చేస్తాయన్నమాట. అందుకని గ్రిల్కి కడతాను. గ్రిల్కి కట్టినా వచ్చి తింటూ ఉంటాయి. ఈ డైనింగ్ టేబుల్ మీద ఇలాగ వేసుకుంటూ ఉంటాను చూడండి, ఎంత చక్కగా వచ్చి తింటున్నాయో. बारिश हो रहा है इसीलिए मैं डब्बा सब निकाल दिया। पानी उसका अंदर जाके कीड़ा पकड़ लेता है। फिर भी मैं डाइनिंग टेबल्स में इनके लिए चावल डालती हूँ। देखिए इतना प्यार से आके खाता है।
खाने वाला खाते रहते है, ये तोता देखिए लड़ता रहता है, खुद खाती नहीं है, लड़ रही है। దీని ముక్కు ఆరెంజ్ కలర్లో, మెడ కింద నల్లగా, తలపైన గ్రే, ముక్కు దగ్గర అంతా నల్లగా ఉంది. అసలు ఈ రామచిలక పేరేంటో దయచేసి చెప్పండి. రెక్కలు కూడా చూడండి, గ్రీను ఎల్లో. ये पैरट को देखिए, इसका सिर पूरा ग्रे कलर।